ప్రజలకు అందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి ఒకటే చెప్తున్నాం, హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా భవిష్యత్తులో, ఎక్కడో భవిష్యత్తులో అంటే మళ్ళీ సంవత్సరాలు కాదు, కొన్ని నెలల వ్యవధిలోనే మీ ముందుకు నదీ జలాలు తీసుకొచ్చేటువంటి బాధ్యత కూడా మేము తీసుకున్నాం, తీసుకొస్తామని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్తున్నాం. తద్వారా చెరువుల్ని కూడా నదీ జలాలతో నింపేటువంటి ప్రక్రియ కూడా పూర్తి చేయబోతున్నామని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇన్ని రకాలుగా మీ జీవితంలో మంచి చేసినటువంటి ప్రభుత్వం, మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం, మంచి చేస్తూ చేయాలనే ఒక సంకల్పంతో మీ ముందుకు వచ్చినటువంటి ప్రభుత్వం ఒక ఆలోచనని, మంచితనాన్ని మీరు అర్థం చేసుకోమంటే తెలియజెప్తా ఉన్నాను. అందుకే ఈ రోజున సగర్వంగా పనిచేసినటువంటి ప్రతి నాయకుడు, పనిచేసినటువంటి ప్రతి కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, జనసేన పార్టీ కార్యకర్త, అదే రకంగా బీజేపీ పార్టీ కార్యకర్త కూడా గర్వంగా ప్రజల మధ్యకు రాగలిగినటువంటి పరిస్థితుల్లోనే మేము పరిపాలన కొనసాగించినాం. మీరందరికీ గర్వంగా తెలియజెప్తాము, ఇది మంచి ప్రభుత్వం, ఇది ఖచ్చితంగా మీ అందరికీ మంచి చేసేటువంటి ప్రభుత్వం అని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అందుకే మీరు ఎప్పుడైనా ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వంగానే పేర్కొనమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఏ రకంగా ఉందంటే ఇది మంచి ప్రభుత్వం మీ అందరి నోళ్ళలో వచ్చే విధంగానే ఉండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. తద్వారా వచ్చే 4 సంవత్సరాల్లో మరింత మేలు గాని, మరింత మంచి గాని మీ జీవితాల్లో చేసేటువంటి అవకాశము గాని, ఆ రకమైనటువంటి ఉత్తేజాన్ని గాని మీ నుంచి మేము ఆశిస్తున్నామని చెప్పేసి యావత్ ప్రజానీకానికి కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఒకటే చెప్తున్నా, స్థానికంగా ఏమైనా సమస్యలున్నా కూడా అధికారులకు కూడా చెప్తున్నాం. వచ్చే రోజుల్లో తహసీల్దార్ ఆఫీస్ అంటే, అదే రకంగా ఎండిఓ ఆఫీస్ అంటే పేద ప్రజలు రెండోసారి రాకుండా నిజంగా అర్హులైనటువంటి వాడు లేదంటే ఏదైనా ఫిర్యాదు తీసుకొని వస్తే వాళ్ళ ఫిర్యాదు వెంటనే పరిష్కరించే విధంగానే వచ్చే రోజుల్లో మార్పులు చేయబోతున్నాం. పరిపాలనలో స్పష్టమైనటువంటి మార్పును మీ ముందుకు తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే రకంగా మండల నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు 100 రోజుల తర్వాత ఒక ఆలోచన ఉంది, మాకు ఇంకా స్పష్టత ఇవ్వలేదు, ఎక్కడైనా అధికారుల దగ్గరికి కానీ లేదంటే ఆఫీసులకు కానీ పోయినప్పుడు మాకు పనులు కొద్ది వరకు మాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వలేదని చెప్పేసి వీటన్నిటి కూడా ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ ఒక వారం లోపల కంప్లీట్ అవుతాయి. అయిన తర్వాత చిన్న చిన్న సమస్యలు అనేది మామూలుగా నిరంతరం అది ప్రజాస్వామ్య వ్యవస్థలో, ఈ రకమైనటువంటి అధికార వ్యవస్థలో లేదంటే పరిపాలన కొనసాగించేటువంటి వ్యవస్థలో వీటన్నిటి కూడా పరిష్కారాలు తొందరలోనే 10-15 రోజుల్లోనే మీకు పరిష్కారాలు దొరుకుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే రకంగా పెద్దలవారిపల్లి గ్రామంలో కూడా 2 బోర్లు అడిగినారు, మైరాడ దగ్గర, సంగటివారిపల్లి దగ్గర. ఈ రెండు కూడా మంజూరు చేస్తున్నాం. ఒక 2 రోజుల్లోనే బోర్ వేయించేసి అవసరమైతే ఆర్ఓ ప్లాంట్లు కూడా పెట్టిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళకు ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తాను. మా నాయకులు ఉండేది అప్పీల్ చేస్తున్నాం, ప్రజల కోసం పనిచేద్దాం.
రాజకీయాలు అనేది ఎన్నికల సమయంలో, ఎన్నికల ముందు ఒక 3 నెలలు మాత్రమే చేద్దాం. మిగతా సమయాల్లో ప్రజల కష్టాల్లో, ప్రజల జీవితాల్లో మార్పు తెచ్చే విధానంలో ప్రభుత్వంతో సయోధ్యలో ఉండి ప్రభుత్వం ఆలోచనని, ప్రతి ఆలోచనని కూడా, ఫలాల్ని కూడా ప్రజల వద్దకు చేర్చేటువంటి ప్రక్రియని విజయవంతంగా చేద్దామని చెప్పేసి వాళ్ళని కూడా పిలుపునిస్తా ఉన్నాం. అధికారులకు కూడా అదే చెప్తా ఉన్నాం. అధికారులు ఎప్పుడు కూడా మీరు రాజకీయాల్లో మీకు ఒక ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొన్ని ప్రభుత్వాలంటే కొన్ని పార్టీలు అంటే మీకు ఇష్టం లేకపోవచ్చు, అది ఎన్నికల సమయంలో చూసుకోండి. మిగతా సమయాల్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం, ఆ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం, ఆ ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానం పూర్తి స్థాయిలో మీరు అమలు చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. దీనికి భిన్నంగా ఏ అధికారి పనిచేసినా కూడా ఈ ప్రభుత్వం ఓర్చుకునేటువంటి పరిస్థితిలో ఉండదని చెప్పేసి కూడా తెలియజెప్తాను. దీన్ని సీరియస్ గా తీసుకోమని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఎందుకంటే ఇందాక ఒక ఆయన ఉడుములు కొడుతూ ఒక ఆయన చెప్తున్నాడు, ఒక ఏవో అగ్రికల్చర్ అసిస్టెంట్ ఆయన వినో నాకు తెలుసు కానీ దాన్ని కూడా ఈ రోజు సాయంత్రం లోపల మీకు పరిష్కారం అవుతుంది.
ఘోరమైన పరిస్థితి ఉన్నది. నేనే పరిస్థితి కుదరదా?
దాని గురించి వదిలేసేయండి, నేను చెప్తాను.
దాంట్లో నష్టపోతుంది.
వచ్చే రోజుల్లో మీ అందరికీ కూడా ఇంకా మంచి పరిపాలన అందించేటువంటి కార్యక్రమం మేమందరూ కూడా చేస్తామని చెప్పేసి అవకాశం కల్పించినందుకు ఈసారి మాకు ప్రభుత్వం ఏర్పాట్లో కావచ్చు, స్థానికంగా ఎమ్మెల్యేగా కొనసాగడంలో కావచ్చు, ఎన్నిక కావడంలో కావచ్చు, మీ అందరి పాత్ర ఉందని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.